పాపం చేసిన వాళ్ళు, తప్పులు చేసిన వాళ్ళు, మోసాలు చేసేవాళ్ళు చాలా చక్కగా బ్రతుకుతున్నారు, చాలా ఆనందంగా బ్రతుకుతున్నారు. ఎంత నీతిగా బ్రతికినా, ఎంత యథార్థంగా బ్రతికినా నాకెందుకు ఇన్ని కష్టాలు, నాకెందుకు ఇన్ని బాధలు, నాకెందుకు ఇన్ని శ్రమలు అని బాధపడ్డాడంట. అప్పుడు ప్రభు అయిన దేవుడు అంటూ ఉన్నాడు, నా కుమారుడా, నీతిమంతులకు ఇవ్వబడినటువంటి స్థానం వేరు, అలా భక్తిహీన కార్యక్రమాలు చేసేటువంటి వారు నిలబడే స్థలం వేరు. వారు ఎక్కడ నిలబడ్డారో ఒకసారి చూపించమంటావంటే, ఏంటి ప్రభా ఏం చూపిస్తావంటే, కాలు జారు స్థలముల్లో నిలబడ్డారంట. ఒక్కసారి వారు కాలు జారిందంటే అధపాతాళానికి వారు నెట్టివేయబడతారు. అదే నీతిమంతులు 7 సార్లు పడినా తిరిగి లేస్తారు. కానీ భక్తిహీనులు ఒక్కసారి పడిపోతే వాళ్ళ కొరకు అధపాతాళం అనేది ఎదురు చూస్తూ ఉంటుంది. అందువలన అలాంటి వారిని చూసి నీ మనస్సును ఆయాసపరచుకోవద్దు, మనసుని వేదనకు గురి చేసుకోవద్దు, దుఃఖపడవద్దు. కానీ నెమ్మది కలిగి మంచి చేయుటలోను నీతిని అనుసరించట్లోను నిన్ను నీవే మాదిరికరంగా కనపరుచుకో. వారిని చూసి నీవు వారి వలె మారటానికి ప్రయత్నం చేయొద్దు, కానీ నీవు దేవుణ్ణి సంతోషపరిచి ముందుకు వెళ్ళమని ఆత్మస్వరాన్ని దావీదు వినగలిగాడు. ప్రస్తుత కాలంలో కూడా మీకు ఎదురైనటువంటి కొన్ని సంఘటనలు మీరు చూసినట్లయితే మీ కుటుంబాల్లో కూడా, మీ వ్యక్తిగత జీవితాల్లో కూడా ఇలాంటి సంఘటనలు మీకు ఎదురై ఉంటాయి. మీరు కూడా అనుకొని ఉంటారు, ఏమిటి ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాను, నేను ఇంత కష్టపడ్డాను, ఇంత మంచి చేశాను, కానీ చెడ్డ పేరు నాకు వచ్చింది. చెడ్డ పనులు చేసేవారు మాత్రం, చెడు కార్యాలు చేసేవాళ్ళు మాత్రం రోజు రోజుకి 3 పువ్వులు 6 కాయల్లాగా ఫలిస్తూ ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. వారి వల్ల నేను ఎంతో నష్టపోయాను, వారి వల్ల నాకు ఎంతో దుఃఖము కలిగింది, వారి వల్ల నేను ఎంతో అప్పుల పాలైపోయాను. అయినప్పటికీ బాధంతా నేను అనుభవిస్తున్నాను, వారు మాత్రం సంతోషంగా ఉన్నారే, ఏమిటబ్బా ఇది, న్యాయమైన దేవుడు న్యాయం తీర్చట్లేదా అని మనసులో లోలోపల అనుకున్నావేమో. నువ్వు లోలోపల అనుకున్న మాటలు కూడా దేవుడు విన్నాడు. దేవుని బిడ్డ, అది నిజం కాదంటున్నాడు.